హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఈ వీడియోలో అయితే మనకి సమ్మర్లో మొక్కలకి మంచిగా చల్లగా ఉండడానికి అలాగే మంచి liquid fertilizer లాగా యూజ్ అయ్యే ఒక fertilizer ని అయితే చూపిస్తున్నాను. అది కూడా మన దగ్గర అందరి దగ్గర అవైలబుల్గా ఉండే అలోవెరాని అయితే యూస్ చేసుకొని చేస్తున్నాను. ఇది చాలా సింపుల్ అండి చేసుకోవడము. మనకి మన గార్డెన్కి సరిపోను కొన్ని అలోవెరా ముక్కల్ని అయితే తీసుకొని ఒక బౌల్లో అయితే వేసేసుకోవాలి. మొత్తం ఇలా బౌల్లో వేసేసుకొని చిన్న చిన్న ముక్కలు అయితే కోసుకోవచ్చు. ఇంకా మీకు వీలైతే మాత్రం మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకుంటే ఇంకా త్వరగా మనకి అవి ఫెర్టిలైజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. నేనైతే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ముక్కలు కట్ చేసుకొని దీంట్లో అయితే వాటర్ వేసేస్తున్నాను. అవి ముక్కలు మునిగే వరకు వాటర్ అయితే వేయండి. ఇలా ఒకసారి ముక్కలు మునిగే వరకు వాటర్ అయితే వేసి దీంట్లో కొంచెము ఒక పిడికెడు బెల్లం అనేది వేసుకోవాలి. అది ఎలాంటి బెల్లమైనా పర్వాలేదన్నమాట. నా దగ్గర అయితే ఇది ప్రస్తుతానికి కొంచెం బ్లాక్గా ఉండే బెల్లం అయితే ఉంది. కొంచెం పిడికెడు జస్ట్ ఇది పాడైపోయిన బెల్లమైనా పర్వాలేదు. మనము ఇంకా కొంచెం ఒక పిడికెడు తీసుకొని వేసామంటే మనకి బెల్లం వల్ల ఏంటి అంటే మైక్రోబియల్ యాక్టివిటీ అనేది పెరుగుతుంది. అలాగే త్వరగా ఫర్మెంటేషన్ అనేది మంచిగా జరుగుతుంది. మనకి మైక్రోబ్స్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. మనము బెల్లం యూస్ చేసి మనము ఇలా ఏదైనా fertilizer కానీ ఏదైనా చేసుకొని మనము మొక్కలకి ఇవ్వడం వల్ల మట్టిలో మైక్రోబియల్ క్వాంటిటీ అనేది పెరుగుతుంది. అది మనకి మొక్కలకి చాలా బలంగా ఉంటుంది. అలాగే వానపాములు కూడా ఎక్కువగా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇంకా దీన్ని అయితే ఇలా పెట్టేసుకొని మినిమము 3 డేస్, మీకు గిన వీలుంటే 4 డేస్ వరకు అయితే ఉంచుకోండి. ఒక చిన్న క్లాత్ కానీ లేకపోతే దానికి గాలి పోయేలాగా ఏదైనా ప్లేట్ కానీ పెట్టుకొని మనము ఒక 3 డేస్ అయితే ఇలా ఉంచాము అంటే అది మంచిగా ఫర్మెంట్ అవుతుంది. అలాగే మనం పెట్టిన అలోవెరా ముక్కలన్నీ కూడా మెత్తగా అయిపోతాయి అన్నమాట. 3 డేస్ తర్వాత అయితే చూడండి ఇంకా మనకి ఇక్కడ ఇలా అయిపోయింది అనమాట. అలోవెరా ఆల్మోస్ట్ మనకి మెత్తగా అయిపోయింది. మనము చూసినట్టయితే మొత్తం మెత్తగా అయిపోయాయి ముక్కలన్నీ. ఇంకా మీకు వీలుంటే కొంచెం స్క్వీజ్ చేస్తే అనమాట మొత్తం ఆ రసం అంతా ఇంకా ఎక్స్ట్రా ఇది ఏదన్నా ఉంటే మనకి వాటర్లోకి వెళ్ళిపోతుంది. మనము దీన్ని జాగ్రత్తగా డైల్యూట్ చేసుకొని ఇవ్వాలి. ఒకసారి స్క్వీజ్ చేసుకునే వాళ్ళైతే కొంచెం చూసుకొని చేసుకోండి, ఎందుకంటే ఆ సైడ్స్కి కొంచెం ముళ్ళులు ముళ్ళుల్లా ఉంటుంది కదా, అలోవెరా కుచ్చుకునే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అది ఒకసారి చూసుకోండి. ఇంకా నేనైతే ఇది ఆల్మోస్ట్ ఒక 1 లీటర్ ఉంది కాబట్టి ఒక 10-15 లీటర్స్ మనం దీంట్లో ఏమీ అంత హార్డ్గా ఉండే మెటీరియల్స్ అనేది యాడ్ చేయలేదు కాబట్టి కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు డైల్యూషన్ అనేది. ఇలా మనము ఒక 10 లీటర్స్లో కానీ 15 లీటర్స్లో అలా డైల్యూట్ చేసుకొని నార్మల్గా ఇంకా ఒక్కొక్క మగ్గు అనేది మనము మొక్కలకైతే ఇచ్చేసుకోవడమే. ఇలా ఇచ్చుకోవడం వల్ల మనకి రెగ్యులర్గా ఇలా ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆ మొక్కలు అనేది బలంగా ఎదుగుతాయి. ఇది ఒక టైప్ ఆఫ్ పెస్ట్.